Hi friends, subscribe to మన బేతంచర్ల YouTube channel.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. రక్తానైనా చిందించాం, రక్తానైనా చిందిస్తాం. మందకృష్ణ నాయకత్వం, గౌరవ మాన్య మందకృష్ణ నాయకత్వం, గౌరవ మాన్య మందకృష్ణ నాయకత్వం. గౌరవ MRPS MRPS జై మాదిగ, జై మాదిగ. ప్రాణాలైనా అర్పించాం, రక్తం ఎంతో చిందించాం.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. MRPS MRPS
చిందించినాం,
ABCD సాధించాం, ABCD సాధించాం.
చిందించినాం.
MRPS
జిందాబాద్ జిందాబాద్
MRPS
జిందాబాద్ జిందాబాద్
MRPS
జిందాబాద్ జిందాబాద్.
MRPS మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. MRPS వర్ధిల్లాలి మాదిగ ఉద్యోగుల సంఘం, వర్ధిల్లాలి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్, వర్ధిల్లాలి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్, వర్ధిల్లాలి మహాజన సోషలిస్ట్ పార్టీ.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. MRPS MRPS MRPS. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ గారి నాయకత్వం. MRPS జై మాదిగ, జై మాదిగ. నా పేరు అనిల్ మాదిగ, ఎంఎస్ఎఫ్ నంద్యాల జిల్లా అధ్యక్షుడిని. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి పోరాటం విశేషాన యావత్తు మాదిగ జాతి ముప్పై సంవత్సరాలు పోరాటం చేసి ఈరోజు ఎస్సీ వర్గీకరణ petition supreme court green signal ఇచ్చింది. ఈ విజయోత్సవ సంభవాల్లో భాగంగా MRPS ముప్పై సంవత్సరాల చరిత్రని, MRPS ముప్పై సంవత్సరాల పోరాటాలను గుర్తు చేసుకుంటూ ఎంతోమంది MRPS నాయకులు ఈ ఎస్సీ వర్గీకరణ, ABCD వర్గీకరణ కోసం అమరులైనారు. ఎంతోమంది కేసులు పడి ఎంతోమంది ఇబ్బందులకు గురైనారు. ఎన్ని ఇబ్బందులు పడినా, ఎన్ని కేసులు పడినా ఈ MRPS ఉద్యమం ABCD వర్గీకరణ కోసం మాత్రం ఆగలేదు. మాదిగ జాతి కళ నెరవేరిన రోజు ఈ రోజు. కాబట్టి ఈరోజు బేతంచెర్ల మండలంలో మా దేవుడు, మాదిగల దేవుడు, ఉపకులాల దేవుడు అభినవ్ అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఈరోజు మన మా యావత్తు మన మాదిగ జాతికి ఉపకులాలకి ఒక విజయాన్ని అందించిన వేళ బేతంచెర్ల మండలంలో విజయోత్సవాలను మేము జరుపుకుంటున్నాము.
రాబోయే రోజుల్లో మాదిగ జాతి ఇప్పుడున్న దానికంటే వంద రెట్లు కూడా బలంగా పుంజుకుంటుందని, మాదిగ జాతి డెవలప్మెంట్కి ఈ రోజు కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరు, ఈ వర్గీకరణ పోరాటానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్క MRPS కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ తరపున సామాజిక ఉద్యమ నమస్కారం చేసుకుని ముగించుకుంటున్నాను. అందరికీ జై మాదిగ.
ఈరోజు ఉదయాన్నే సుప్రీంకోర్టులో గత ముప్పై సంవత్సరాల నుంచి మాదిగలు చేస్తున్నటువంటి అలుపెరని పోరాటానికి సుప్రీంకోర్టు ఒక సంతోషకరమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. ఆ ఏడుగురు సభ్యుల ధర్మాసనంలో ఆరుగురు సభ్యులు ఎస్సీ వర్గీకరణకు ఏకగ్రీవంగా ఆమోదం తెలియడం జరిగింది. ఒకరు మాత్రమే వ్యతిరేకించడం జరిగింది. అయితే ఈ ఎస్సీ వర్గీకరణ తీర్పును మాదిగలకు అనుకూలంగా వచ్చినటువంటి ఈ శుభ సందర్భంలో బేతంచర్ల మండలంలో ఉన్నటువంటి మాదిగ ఉద్యోగస్తులు, విద్యార్థులు, MRPS నాయకులు, ఎంఎస్ఎఫ్ నాయకులు అందరం కలిసి మాదిగల చిరకాల కోరికైనటువంటి ఎస్సీ వర్గీకరణ నెరవేర్చిన ఈ సందర్భంలో ఆ కలను నెరవేరడానికి అవిశ్రాంతంగా కృషి చేసినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పాలాభిషేకం తర్వాత అందరూ ఈ యొక్క శుభ సందర్భాన్ని పురస్కరించుకొని స్వీట్లు పంచుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం ఏ విధంగా అయితే మందకృష్ణ మాదిగ గారు పోరాడినారో అదేవిధంగా గతంలో ఎస్సీల్లో ఉన్నటువంటి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ కోసం పోరాడినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గుడక ఈరోజు పూలదండ వేసి ఆయన ఆయనకు ఒక సంతోషకరమైనటువంటి శుభవార్తను ఆయనకు చెప్పడం జరిగింది.
Please subscribe to Mana Betamcherla YouTube channel.